కళ్ళ ముందున్నా ముగించేయి.
నువ్వు పోవాల్సింది తూటా కాదు. ఒక తండ్రికి కూతుర్ని దూరం చేశావు, ఎన్నో జీవితాల్ని తలకిందులు చేశావు, ఇంకా మారణ హోమం చేస్తున్నావు. నీ 10 ఏళ్ళు వెనక్కి తిప్పుతాను. ప్రతి ఆయుధం వచ్చిన చోటికే పంపిస్తాను. వీటి వెనుకున్నదదే ఆశయమైనా ఇక్కడే పాతేస్తాను.
12 ఇంటెలిజెన్స్ బ్యూరోలు, 16 ప్రభుత్వాలే ఆపలేని నన్ను నువ్వెలా ఆపుతాననుకున్నావు? నేను కాంట్రాక్ట్ తీసుకుంటే ఆగినట్టు రికార్డే లేదు. ఈ కాంట్రాక్ట్ నా భార్య చూసిన కల. It's a life time contract. దళం సైన్యం కాదు, దేశం వచ్చిన ఆపుతాను. రా. నిన్నెంతవరకు పగ బ్రతికించింది, ఇకపై ప్రేమ బ్రతికించాలి. రేపటి కోసం నీలో ప్రేమించే తండ్రి ఉండాలి.
రేపటి కోసం వెయిట్ చేయడానికి నాకు మిగిలిందేమీ లేదు.
When I hit a shot, it's business. When I miss a shot, it's purpose. 10 సంవత్సరాలుగా ఒక జీవితం నీకోసం ఎదురు చూస్తుంది.
సహదేవ్ తన వల్ల జరిగిన తప్పును సరిదిద్దడానికి ఏ వ్యక్తి తీసుకునే నిర్ణయం తీసుకున్నాడు? నీ పుస్తకాన్ని ముగించేది ఆ నిర్ణయమే. ఆ నిర్ణయం గురించి నీకు చెప్పగలిగేది ఒకరే.
10 సంవత్సరాలుగా మీకోసం ఎదురుచూస్తున్న లైఫ్ ఎవరు? కథ పూర్తి చేయండి.
10 సంవత్సరాలుగా నా కోసం వెయిట్ చేస్తున్న జీవితం ఎవరు? గేమ్స్ ఆపే విషయం చెప్పు.
చెప్తా, తొందర ఎందుకు? స్కూల్ బెల్ మోగని.
Daddy, what are you waiting for? Gate దగ్గరే నుంచుంటావా? What took you so long?
పేరు భూమి, సహదేవ్ రుణం, నీ కూతురు.
As promised,
పిలుపు నుండి పెంపకం వరకు నీ జ్ఞాపకాలే.
ఇదే నా నేను ఇంకా ఎక్కడికి వెళ్ళను.
తన వల్ల జరిగిన నష్టానికి తను కోల్పోయిన అర్హతే భూమి. కూతురే ప్రపంచం అనుకునే నీలాంటి తండ్రే తనకు హామీ. చెట్టును కూల్చే తుఫానిచ్చే దేవుడే మళ్ళీ మొలవమని వర్షాన్నిస్తాడు. రచన చనిపోయే ముందు వాళ్ళ ప్రేమకి ప్రతిరూపాన్ని సహదేవ్ చేతిలో పెట్టింది. ఆ పాప ఏ లోటు లేకుండా పెరిగింది. కానీ నిన్ను చూస్తూనే నీతో మాట్లాడుతూ పెరిగింది. నువ్వెప్పుడూ ఆమెకి తోడుగానే ఉన్నావు. ఆమెకి తెలిసిన రూపం, జ్ఞాపకం నీదే. తండ్రిగా తను దూరంగా ఉంటూ నీకు కూతుర్ని దగ్గర చేశాడు.
నా కూతురి కోసం నేనిది మొదలుపెట్టాను. అలాంటిది అతను తన కూతుర్ని త్యాగం చేద్దామనుకున్నప్పుడు తన ఆలోచన ముందు నేను నా పగ చాలా చిన్నగా అనిపించాం. అన్నీ ఒక్క సెకండ్లో మాయమైపోయాయి. నా కూతురు కనిపించింది.
నేను చూసినప్పుడు ఆ కుండ మీద బూడిద తప్ప నాకేమీ కనిపించలేదు. ఆ రోజు రాత్రి ఆయన ఎలా చనిపోయారు?
జై, టైం లేదు. Activate all the explosives. వాళ్ళ కట్లిపే.
గెలుపోటములే కాదు, అతని చావు కూడా అతని నిర్ణయమే.
Everybody out.
తనను ఆపడానికి మిసైల్స్ అవసరం లేదని కమ్యూనికేట్ చేశాడు. తన కోటని తనే కూల్చాలని నిర్ణయం తీసుకున్నాడు. 100 మీటర్ల రేడియస్ వరకు ఎఫెక్ట్ ఉండే పవర్ఫుల్ డెటోనేటర్ లాంచ్ చేశాడు.
Warbase prime station. Tejas 23 abort. He's detonated himself. Abort. Tejas 23 abort. అతన్ని అర్థం చేసుకున్న నాకే అతను చనిపోయాడంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. అంత మొండోడికి ఈ ముగింపా?
ఫామ్ హౌస్ శిథిలాల్లో అతని ఆనవాళ్ళు ఒక్కటి కూడా దొరకలేదు. 10 years machine plan చేసుకున్నవాడు తన ఎగ్జిట్ ప్లాన్ చేసుకోడా?
నేను నీలాగే నమ్మలేదు. ఆ బ్లాస్ట్ జరిగిన తర్వాత రోజు ఈగల్ని, ఈగల్ మనుషుల్ని వెతుక్కుంటూ వెళ్ళా. అప్పుడు నాకు అర్థమైంది, he is not a single man.
ma'am, డెన్మార్క్లో 12 మంది షార్ట్ డెడ్. అక్కడ ఆర్మరీ కూడా మిస్ అయింది. అక్కడే ఈ బుల్లెట్ దొరికింది.
ఆపరేషన్ డెన్మార్క్ సగం పూర్తయింది.
I ended many eagles. I run the Denmark. Decide lives.
Eagle అంటే ఒక సిస్టమ్, సిస్టమ్ అంటే ఒక ఆర్మీ ఉంటుంది. ఆ ఆర్మీని నడిపేది నాయకుడే కాదు, ఆ నాయకుడే ఓ నియంత. ఇప్పుడు నువ్వు ఉన్నది ఆ నియంత నీడలోనే.
అక్రమాయుధాలు ఆ నియంతని దాటలేవు. అతను ఆయుధానికి నిర్వచనమే మార్చాడు.
నలుగురిని హతమార్చేది కాదు, నలుగురిని మార్చేదే ఆయుధం.
చేనేత కార్మికులకి భరోసా ఇచ్చాడు. ప్రభుత్వాలని ఆలోచించేలా చేశాడు.
భూమి మీద లైఫ్ బ్యాలెన్స్ చేయడానికి విపత్తులు అవసరం, అతను అవసరం.
The man is everywhere.
ఈ కథ చీకటి ఫైల్స్లో ఉండడం కన్నా ఈ తరం పిల్లలకి చేరడం చాలా ఇంపార్టెంట్. రేపటి డేంజర్ డీల్ చేయాల్సిన హీరోలు వాళ్ళు. రేపటి హీరోలకి ఈ రోజు హీరో గురించి తెలియాలి.
సహదేవ్, ప్రళయాన్ని ఆపాలని చూస్తే అది ముందు ముగించేది నిన్నే. ఇది నువ్వు పిలిచిన యుద్ధం. Get ready, I'm coming.
Yuddhakanda మొదలైంది.
మీకు తెలిసింది మధ్య పేజీలో ఉన్న మార్గశిరం మాత్రమే. ముందు పేజీలో ఉన్నది విధ్వంసం. తర్వాత పేజీల్లో ఉండబోయేది విశ్వరూపం.
మా, I like this super hero story. ఎవ్వరికి కనిపించకుండా వచ్చి వెపన్స్ తీసుకొని వెళ్ళిపోయాడంట. నువ్వు చదివావా?
చదివాను.
బట్ మా, why did he choose India?
అతను ఇండియాని ఎంచుకోలేదు, ఇండియాతో మొదలుపెట్టాడు.
మిలిటెంట్స్కి వెళ్లాల్సిన ఆయుధాలు మనం సిన్సియర్ అని నమ్మాడు, మనకు అప్పగించాడు. ఎక్కడి నుంచి కాల్చాడయ్యా?
850 మీటర్స్. నమ్మలేకపోతున్నారు కదా సార్.
నేను విన్న కథలకు నమ్మేలానే ఉంది, కానీ నువ్వు ఎలివేషన్ సాప కన్సైన్మెంట్ ఎటు వెళ్ళిందో చెప్పు.
ఎందుకు సార్, వెనక్కి వెళ్ళినా వాడు దొరకడు, పట్టుకుందాం అన్నప్పుడు మేఘంలా కనపడతాడు, వెనక్కి వెళ్తే వర్షంలో 100 దిక్కులు పోతాడు. అతని వల్ల రౌడీలకి మాఫియాకి ఆయుధాలు దొరక క్రైమ్ రేట్ సగానికి సగం తగ్గిపోయింది సార్. మన పని అతను చేస్తున్నప్పుడు ఇంకెందుకు సార్ అతన్ని ఆపడం? మీరు కూడా నా మాటిని ఈ పల్లీలు తిని చిల్లవండి సార్.
బాగుందయ్యా నీ థీరీ.